సదాశివపేటలో ప్రధాని నరేంద్ర మోదీ జన్మదినం సందర్భంగా బీజేపీ పట్టణ నాయకులు ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు పండ్లు, బ్రెడ్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా పట్టణ అధ్యక్షులు రాజేశ్వరి మాణిక్రావు మాట్లాడుతూ దేశ అభివృద్ధి కోసం స్వదేశీ వస్తువుల వాడకం అవసరమని తెలిపారు. స్వదేశీ వినియోగంతో వ్యాపారం మరింత అభివృద్ధి చెందుతుందని చెప్పారు. అనంతరం మోదీ చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు కొవ్వూరి సంగమేశ్వర్, తోటా చంద్రశేఖర్, శ్రీశైలం యాదవ్, శ్రీనివాస్, శ్రీకాంత్ తదితరులు పాల్గొన్నారు.
అదేవిధంగా తెలంగాణ భారత ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారి యొక్క జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, అదేవిధంగా తెలంగాణ ప్రాంత విమోచన అంటే మన సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు మన దేశంలో 16 ఆగస్టు 15 ఆగస్టు దేశ స్వాతంత్రం వచ్చినట్టయితే తెలంగాణ ప్రాంతంలో మనకు రాలేదు. అది విలీనము భారతదేశంలో చేయకపోవడము ఇక్కడ ఉన్నటువంటి నిజాం నిరంకుశ పరిపాలన కాబట్టి ఆ యొక్క
శ్రీ నరేంద్ర మోడీ గారి జన్మదినం సందర్భంగా, అట్లాగే తెలంగాణ విమోచన దినం, ఈరోజు తెలంగాణ రాష్ట్రం ప్రజలకు స్వతంత్రం వచ్చిన రోజు కాబట్టి ఈ సందర్భంగా తెలంగాణ ప్రజలకు, అట్లాగే సదాశివపేట పట్టణ ప్రజలకు, సంగారెడ్డి నియోజకవర్గ ప్రజలందరికీ కూడా.
మన ప్రియతమ ప్రధానమంత్రి 75వ జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని ఇవాళ హాస్పిటల్లో పళ్ళ పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఇవాళ విశ్వకర్మ జయంతితో పాటు నరేంద్ర మోడీ గారి జన్మదినంతో పాటు తెలంగాణకు విమోచన దినం.